కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలు, గ్రామాలు, ప్రతి ప్రాంతంలో కూడా ఈ నిన్నటి దినం నుంచి పదహైదు రోజులు ప్రత్యేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమం యొక్క మెయిన్ ఉద్దేశం ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని, ప్రజాప్రతినిధుల యొక్క భాగస్వామ్యాన్ని, ఈ స్వచ్ఛత యొక్క అవగాహన కల్పించాలి. వారు కూడా దీంట్లో పాల్గొ పాల్గొని మన పరిసరాలను, మన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడంలో వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో చేశాము. ఈ కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు ఇక్కడ స్థానిక తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, అలాగే జనసేన నాయకులు, గౌరవ మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, ఇతర నాయకులు, మున్సిపల్ సిబ్బంది, పౌరులు, పౌర పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. నేను ఈ సందర్భంగా అందరినీ కోరేది ఏమంటే, మనము పది మందిని ఎడ్యుకేట్ చేద్దాం. ముఖ్యంగా కాలువల్లో చెత్త వేయకపోవడం చాలా మంచిది. మన పట్టణాల్లో ముఖ్యంగా మహిళలకు ఉండే అలవాటు ఏమంటే, చెత్త చెత్త కుప్పలో వేసేదానికన్నా, వాళ్ళ ఇంట్లో ఉండే డబ్బాలో వేసేదానికన్నా వాళ్ళ ఇంటి ఎదురుగా ఉండే కాలువలో వేస్తే వాళ్ళకి ఆనందం. ఎంత ఆనందం అంటుందంటే చాలామందికి ఈ ఆనందం యొక్క భావన తగ్గించి చెత్తను చెత్త కుప్పలోన వేయాలి, వాళ్ళ బుట్టలోన వేయాలి. ఇలా వేస్తే మన కాలువలు శుభ్రంగా ఉంటాయి. మన కాలువలు శుభ్రంగా ఉంటే నీరు శుభ్రంగా వెళ్తుంది, దోమలు ఉండవు, ఎక్కడ అనారోగ్యాలకు గురికారు. కాబట్టి ప్రజలు ముఖ్యంగా ఖచ్చితంగా మన ఇంట్లో ఉండే చెత్తను చెత్త డబ్బాలోనే వేయాలి, తడి చెత్తను పొడి చెత్తను వేయాలి. ఇచ్చిన వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చిన వెహికల్లో ఇచ్చి మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకునే దాంట్లో ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన అందరి నేతలకు పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ thank you.